దారిలో భక్తుల సంభాషణ తిరుమలలో దర్శనాన్ని మూడు గంటల లోపల గంట లోపల చేయించగలుగుతాము అని ఒక ఆలోచన విధానం గురించి మాట్లాడారు భక్తులు నాకు తెలిసినంతవరకు అది అసంభవం దాని గురించి మనం ప్రయత్నం చేయడం ఏమాత్రం కూడా క్షేమకరం కూడా కాదు ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు మన మానవుడు తన శక్తితో దాన్ని గ్రహించినా కూడా మనకు అనేక పరిమితులు ఉన్నాయి ఆలయంలో కొన్నిసార్లు భక్తులకి సౌకర్యం కల్పిద్దామని చెప్పి పెద్దలు ఆ విధంగా ఆలోచన చేసి వ్యక్తపరిచారు కానీ అది ఆచరణ అసంభవం అని చెప్పి నేను సవినయంగా వాళ్ళకి మనవి చేస్తూ ఆ ఆలోచనని దయచేసి విరమించుకుని దాని గురించి అనవసరంగా ధనాన్ని వ్యయం చేయకుండా వచ్చిన భక్తులకి వాళ్ళ జరిపిస్తున్న దర్శన సమయం కూడా అందరికీ ఆమోదమే కానీ కొన్ని సౌకర్యాలు కొంచెం మనం దాన్ని అభివృద్ధి చేయగలిగితే ఇంకా చాలా బాగుంటుంది